నమస్కారం, Raitu Ranjani ఛానల్ కి స్వాగతం. తేమ కారణంగా వాతావరణంలో నత్తలు ఎక్కువగా పెరుగుతాయి. నిన్న మొన్నటి దాకా ఎడతెరిపి లేని వానలతో ఎక్కువ చూసినా నత్తలు ఇక కుప్పలు తెప్పలుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా పెరటి తోటలకు ఇవి తీవ్రమైన నష్టం కలిగిస్తాయి. నత్తలు ఆకులను తినడం వల్ల మొక్కలు బలహీనపడతాయి. కాండం, పండ్లను తింటూ పంట దిగుబడిని కూడా తగ్గిస్తాయి నత్తలు. ఇక మొక్కల చుట్టూ నత్తలు వదిలే జిగట పదార్థం వల్ల మొక్కల పెరుగుదలకు ఇబ్బంది కలుగుతుంది. ఈ క్రమంలో నత్తల నుంచి పంటను రక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మొక్కల చుట్టూ ఉన్న ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకుంటే నత్తలు ఇక వాటి జోలికి రావన్నమాట. అవి ఎక్కువగా దాక్కునే చెత్త, ఆకులు, వ్యర్థాలు, ఇక మొక్కల వ్యర్థాల చుట్టుపక్కలే అవి ఎక్కువగా దాక్కుంటూ ఉంటాయి. అవి లేకపోతే నత్తలు కూడా ఉండవు. ఇక నత్తలు తేమను ఎక్కువగా ఇష్టపడతాయి. అందుకే ఇవి ఎక్కువగా ఉంటే మొక్కకు నీరు పెట్టడం తగ్గించండి. పాదులో నీరు నిలవకుండా చూసుకోండి, ఇవి తగ్గుతాయి. ఇక నత్తలపై ఉప్పు చల్లితే అవి చనిపోతాయి. అయితే ఉప్పు మొక్కలకు హాని కలిగిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మొక్కకు తగలకుండా నత్త చనిపోయేలాగా చేసుకోండి. ఇక అర లీటరు నీటిలో అర లీటర్ వెనిగర్ కలిపి నత్తలు ఎక్కువగా ఉండే ప్రాంతంలో పిచికారీ చేయాలి. ఇక వెనిగర్ వాసనకు నత్తలు చనిపోతాయి అన్నమాట. ఈ టిప్స్ పాటించడం వల్ల మీ పెరట్లో కావచ్చు, లేకపోతే మీ మొక్కలు నాటే ప్రదేశంలో కావచ్చు, ఈ నత్తల బెడద తగ్గుతుందన్నమాట. కాబట్టి ఈ టిప్స్ పాటించండి, మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి.